HP Neverstop Laser 1000, MFP 1200 మరియు HP Laser NS 1020, MFP 1005 printer సిరీస్లో ఇమేజింగ్ డ్రమ్ను భర్తీ ఎలా చేయాలి? అటెన్షన్ మరియు ఇమేజింగ్ డ్రమ్ లైట్లు మినుకుమినుకుమన్నప్పుడు ఇమేజింగ్ డ్రమ్ను మార్చండి. మీ ప్రింటర్కు స్కానర్ ఉంటే దానిని పైకి ఎత్తండి, తర్వాత పైనున్న మూతను తెరవండి. ఇమేజింగ్ డ్రమ్తో పనిచేస్తున్నప్పుడు డ్రమ్ యొక్క ఉపరితలాన్ని తాకకుండా ఉండండి. ప్రింటర్ నుండి ఇమేజింగ్ డ్రమ్ను తొలగించడానికి హ్యాండిల్ను లాగండి, ఆపై దాన్ని పక్కన పెట్టండి. మార్చదలిచిన ఇమేజింగ్ డ్రమ్ను దాని ప్యాకేజ్ నుండి బయటకు తీసి దానిని హ్యాండిల్తో పట్టుకోండి. కవర్ మరియు ట్యాబ్లను తొలగించండి. ఇమేజింగ్ డ్రమ్ను అటు నుండి ఇటుపక్కకు ఊపి ఆ తర్వాత డ్రమ్ను ప్రింటర్లోకి జారవిడవండి. పైనున్న మూతను మూసివేసి మీ ప్రింటర్కు స్కానర్ ఉంటే దానిని కిందికి దించండి. ఆపై ముద్రణను కొనసాగించండి.